ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. కీర్తనలు 63వ అధ్యాయము 3వ వచనములో కీర్తనకారుడు మరి దావీదు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుని యొక్క మాటల్లో ఈ యొక్క మాటలు మనం గమనించినప్పుడు దావీదు యూదారణ్యములో మరి ఈ మాటలు తెలియజేస్తూ దేవుని కృపను గురించి ఆయన చాలా వర్ణిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి దేవుని కృప లేకపోతే మనము బ్రతకలేమని కీర్తనాకారుడు చెప్తుంటున్నాడు. 63వ కీర్తన 7వ వచనములో, నీవు నాకు సహాయుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను అని కీర్తనాకారుడు దేవుని ఆరాధిస్తున్నాడు. నిజమే, మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మరి దేవుని కృపను మనం ఎరిగినటువంటి వారమై ఆయనను స్తుతించి ఆరాధించవలసిన వారంగా ఉంటున్నాం. 69వ కీర్తన 16వ వచనంలో అంటున్నాడు, యెహోవా నీ కృప ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరమిమ్ము, నీ వాత్సల్య బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగుము అని కీర్తనకారుడు దావీదు ఆరాధన చేస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుణ్ణి స్తుతించి ఆరాధించడం అతి శ్రేష్టమైనటువంటి భాగ్యం. ఈ యొక్క ధన్యత లోకంలో ఎంతోమందికి లేనటువంటి విధానాన్ని దేవుడు నిన్ను నన్ను ఎంచుకున్నాడు ఇలాగున దేవుని ఆరాధించడానికి. 109వ కీర్తన 21వ వచనంలో అంటున్నాడు, యెహోవా ప్రభువా, నీ నామమును బట్టి నాకు సహాయము చేయుము, నీ కృప ఉత్తమమైనది గనుక నన్ను విడిపింపుము అని కీర్తనాకారుడు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుణ్ణి ఆరాధించి ఆయనపై పూర్తిగా ఆధారపడి ఆయన కృపలోనున్నటువంటి ఆ యొక్క జీవాన్ని మనము ఆస్వాదించినట్లయినా మన యొక్క జీవితంలో ఎంతో నెమ్మది, సమాధానము, సంతోషాన్ని మనము ఆదరణను పొందుకునే వారంగా ఉంటాం. ఎందుకనగా దైవజనుడు పౌలు గారి జీవితంలో ఎన్నో బలహీనతలు, ఎన్నో మరి శోధనలు ఉన్నప్పటికీ ప్రభు సన్నిధిలో తను విజ్ఞాపన చేసినప్పుడు ప్రభువారు సెలవిచ్చినారు, నా కృప నీకు చాలును అని ప్రభు సెలవిస్తున్నాడు. మనకు చాలినటువంటి దేవుని కృప దేవుని యొద్ద సమృద్ధిగా ఉంటుంది. యెహోవా యొద్ద కృప దొరుకును అని వ్రాయబడింది. అలాగున ప్రభు మనకు దయచేసి దీవించునుగాక.